Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని డెబ్భై ఆరో శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. భక్తిర్మహేశ పద పుష్కరమావసంతి కాదంబినీవ కురుతే పరితోషవర్షం సంపూరితో భవతి యస్య మనస్తటాకా తజ్జన్మ సస్యమఖిలం సఫలం చ నాన్యత్. భక్తి భగవంతుని పదమనే ఆకాశంలో నివసించి మేఘజాలం వలె వర్షాన్ని కురిపింపచేస్తున్నది. ఎవ్వాని మనోరూపతటాకం ఆ వర్ష జలాలచే పూరింపబడునో అట్టివాని జన్మ రూప సస్య సర్వస్వము ఫలించును. తదితరమెన్నడూ ఫలవంతం కాజాలదు. వ్యోమకేశ పదాకాశ సీమ భక్తి వారివాహము సమ్మోదర నీరవృష్టి కరమదెవ్వని మానస సరసి నింపు జన్మ సస్యము వానిది సఫలమెప్పుడు. తెలుగులో ఈ శ్లోకానికి భావాన్ని రాసిన వారు నరసింహదేవరు ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.